శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. దేవర్షి నారదుడు. దేవర్షి నారదుడు భగవానుని మూడో అవతారంగా భాగవతంలో వర్ణించబడినాడు. ఆధ్యాత్మిక రంగంతో పరిచయం ఉన్న ప్రతి వ్యక్తికి నారదుని గురించి తెలిసే ఉంటుంది. నారదుడు లేని భగవల్లీలయే ఉండదు. నారదముని ముఖ్య కార్యం భగవల్లీలలను విశ్వమంతటా కీర్తిస్తూ సకల జీవులను పునీతులను చేయడమే. కానీ నారదుడంటే కలహప్రియుడనే అపోహ జనుల్లో పాతుకుపోయింది. అది అపార్థమే కానీ యథార్థం కాదు. ఆధ్యాత్మిక విషయాలు త్రిగుణరహితాలు. వాటిని గురువు, సాధువు, శాస్త్రం నుంచి మాత్రమే విని నేర్చుకోవాలి. ఈ విషయంలో అందరూ జాగరూకతతో వర్తించాలి. నారదముని ముఖ్య కార్యం వీణను మీటుతూ శ్రీకృష్ణ భగవాన్ లీలలను కీర్తించడమే. కృష్ణ కథ తప్తజీవులకు అమృతం. కృష్ణ కీర్తన ద్వారా తాను ఆనందించడమే కాకుండా ఎల్లరిలోకి అతడు ఆనందాన్ని కలిగిస్తాడు. శ్రవణ మంగళమైన కృష్ణ కథను సర్వత్రా ప్రచారం చేసేవాడే పరమోదారుడని గోపికలు భాగవతంలో పలికారు. అటువంటి పరమోదారుడైన మహనీయునిగా నారదుడు మనకు పురాణాలలో గోచరిస్తాడు. నారదుడు భగవానుని శక్తావేశ అవతారం. భగవంతుని అవతారాలు అనేక రకాలు. కొన్ని ప్రత్యక్ష అవతారాలైతే మరికొన్ని పరోక్షంగా శక్తి ప్రదానం చేయబడిన శక్తావతారాలు. ప్రత్యక్షంగా శక్తి ప్రదానం చేయబడిన శక్తావేశ అవతారాలని, పరోక్షంగా శక్తి ప్రదానం చేయబడిన విభూతులని తెలియజేయబడతాయి. సనక సనందనాదులు, నారదుడు, పృథు మహారాజు, శేషుడు మున్నగు రూపాలు శక్త్యావేశ అవతారాలు కాగా విభూతులు భగవద్గీతలోని 10వ అధ్యాయంలో వివరించబడినాయి. కానీ వీటన్నిటికీ శ్రీకృష్ణ భగవానుడే ఉద్గమ స్థానం. భక్తి ప్రచారమే నారదావతార కార్యక్రమం. ఇంద్రియ భోగార్థము జనులు కామ్య కర్మ రహితులై ఉంటారు. కానీ దానివలన కలిగేది కర్మబంధనమే కానీ మోక్షం కాదు. అందుకే జనులకు కర్మబంధ విముక్తిని కలిగించడానికి నారదుడు భక్తి యోగానికి సంబంధించిన నారద పంచరాత్రం అనేది గ్రంథాన్ని రచించాడు. భాగవతంలో నారదముని యొక్క 3 జన్మలు వివరించబడ్డాయి. శక్తావేశ అవతారంగా జన్మను బడయకముందే నారదునికి మరి 2 జన్మలున్నాయి. మొదటి గంధర్వ జన్మము, రెండవది శూద్ర జన్మము. ఈ జన్మలన్నీ భాగవతంలో చక్కగా వివరించబడినాయి. నారదముని చరిత్ర ద్వారా పునర్జన్మ సిద్ధాంతం మనకు చక్కగా స్పష్టపడుతుంది. ఏ విధంగా ప్రస్తుత జన్మము రాబోయే జన్మలు నిర్ణయిస్తుందో మనం దీనిలో నుంచి తెలుసుకోవచ్చు. సత్వగుణయుతులు ఉత్తమ జన్మను పొందితే రజోగుణులు మానవ జన్మను, తమోగుణులు పశుజన్మలు పొందుతారు. అయితే త్రిగుణాతీతులు భగవద్ధామానికి చేరుతారు. కనుక తొలుత జీవితాన్ని సత్వగుణయుతంగా మలుచుకొని తర్వాత నెమ్మదిగా త్రిగుణాతీత స్థితికి చేరుకునే విధంగా నడుచుకోవాలి. భాగవతంలో వర్ణించబడిన నారదముని తొలి జన్మము గంధర్వ జన్మము. ఆ గంధర్వుని పేరు ఉపబర్హణుడు. సుందరుడైన ఆ గంధర్వుడు ఇతర గంధర్వులచే గౌరవింపబడేవాడు. స్త్రీలు అతనికి ఆకర్షితులయ్యేవారు. ఒకసారి దేవతా సభలో సంకీర్తనోత్సవం ఏర్పాటు చేయబడింది. సంకీర్తనం అంటే హరిగుణ గానం చేయడం. కలిదోష నివారణకి అది ఏకైక మార్గం. ముఖ్యంగా కలియుగంలో చెప్పబడిన భగవత్ ప్రాప్తికి మార్గం అదే. దేవతా సభలో ఏర్పాటు చేయబడిన సంకీర్తనోత్సవానికి అందరూ ఆహ్వానించబడ్డారు. గంధర్వులు, అప్సరసలు, ప్రజాపతులు వారిలో ఉన్నారు. ఉపబర్హణుడు కూడా ఆ ఉత్సవానికి వెళ్ళాడు. స్త్రీ సాంగత్యంలో మత్తిల్లి హరినామ సంకీర్తనకు బదులు దేవతల యశోకీర్తన మొదలుపెట్టాడు. అది ప్రజాపతులకు కోపం కలిగించింది. సంకీర్తనోత్సవంలో హరిగుణగానం చేయడానికి బదులు మత్తిల్లిని వాడే దేవతల కీర్తనం చేయడం అనే శూద్ర లక్షణం కారణంగా శూద్రుడు కమ్మని వారు శపించారు. అంటే ప్రస్తుత జన్మలో మనం ఏ లక్షణాలను ప్రదర్శిస్తామో అవే లక్షణాలను కలిగిన జన్మను తదుపరి పొందాల్సి వస్తుంది. దేవతల యశోగానము శూద్ర లక్షణమని ప్రజాపతులు భావించారు. తదనుగుణంగా ఉపబర్హణుని శపించారు. అయితే ప్రస్తుతం లోకంలో సాగుతున్నట్టి నానావిధ దేవతల కీర్తన మాట ఏంటి? వారికి కలగబోయే జన్మ ఎటువంటిది? ఏ నామాన్ని కీర్తించినా పర్వాలేదని అందరూ బోధిస్తున్నారు. కానీ భాగవతంలో ఉపబర్హణం చరిత్రలో మనకి తెలుస్తోంది వారి మాట శాస్త్రవిహితం కాదని. అపరాధరహితంగా ఈ నామాన్ని కీర్తించి జపించడమే సంకీర్తనోత్సవ పద్ధతి. సంకీర్తనోత్సవానికి కామినీ స్త్రీలతో వెళ్ళడం ఉపబర్హణుడు చేసిన మొదటి పొరపాటు. తర్వాత తుచ్చములైన పాటలను నామ సంకీర్తనతో సమానపరచడం రెండో పొరపాటు. అందువల్ల గంధర్వ స్థితి నుంచి శూద్రస్థితికి పతనం చెందాల్సి వచ్చింది. పవిత్రమైన హరినామాన్ని ఇతర దేవీ దేవతల నామాలతో సమానమని పలకడం ఒకానొక నామాపరాధం. అట్టి అపరాధానికి తప్పక శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ప్రజాపతులు ఇచ్చిన శాప కారణంగా ఉపబర్హణుడు పతనం చెంది ఒక దాసి గర్భంలో జన్మించాడు. అది భాగవతంలో వర్ణించబడిన నారదుని రెండవ జన్మము.
ప్రజాపతుల శాపం వలన దాసిగర్భంలో జన్మించి ఉపబర్హణుడు శూద్రుడయ్యాడు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనేది వర్ణ విభజనను కర్మను బట్టి నిర్ణయించబడుతుంది. పరిచర్యాత్మకం కర్మ సూత్రశాపి స్వభావజం అని భగవద్గీతలో చెప్పబడింది. శ్రీకృష్ణ భగవానుడు సృష్టించినట్టి వర్ణ వ్యవస్థ గుణకర్మలపైననే ఆధారపడి ఉందని కానీ జన్మపై కాదు. సేవారూపమైన కర్మ శూద్రుని స్వభావానికి తగినట్టిది. దాసీపుత్రుడు కూడా తల్లి వల్లనే సేవారూపమైన పనిలో నెలకొనాల్సి వస్తుంది. అది శూద్రుని కర్మ కాబట్టి అతడు కూడా శూద్రుడని పిలువబడతాడు. కానీ అదృష్టవశాత్తు ఉపబర్హణుడు బ్రాహ్మణులింట సేవలో నిలిచిన ఒక దాసికి పుత్రునిగా జన్మించాడు. శాంతి, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, పవిత్రత, సహనము, నిజాయితీ, జ్ఞానము, విజ్ఞానము, ధార్మిక చింతనము అనేది సహజ లక్షణాలు కలిగి ఉన్నవారే బ్రాహ్మణులు. అటువంటి బ్రాహ్మణుని ఇంటిలో కొందరు మహాత్ములు చాతుర్మాస దీక్షలో ఉన్నారు. వర్షాకాలంలో తీర్థయాత్రలు కానీ, ప్రచార కార్యక్రమాలు కానీ, ధార్మిక సంబంధమైన బయట పనులు కానీ సాధ్యపడవు. కాబట్టి మహాత్ములు ఏదో ఒక అనువైన చోట విడిది చేసి తపస్సు చేస్తూ ఆ సమయాన్ని గడపడమే చాతుర్మాస దీక్ష. అది 4 నెలలు కొనసాగుతుంది. ఆ తపస్సులో ఆహార నియమాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. వానాకాలంలో ఆరోగ్యం చెడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నియమిత ఆహారం ద్వారా వారు దాన్ని నియంత్రిస్తారు. ఆ విధంగా చాతుర్మాస దీక్షలో ఉన్న భక్తి వేదాంతుల సేవలో దాసీపుత్రుడు నెలకొన్నాడు. వారికి తగినట్లుగానే పిల్లవాడు కూడా మితభాషయే క్రీడాసక్తిని విడిచి సేవలో నిమగ్నుడై అయ్యాడు. ముఖ్యంగా ఆ పిల్లవాడు వారు అన్నం తిన్న విస్తర్లను తీయడం, గిన్నెలు కడగడం లాంటి పనులు కూడా చేసేవాడు. ఒకరోజు అతడు వారి ఎంగిలిని వారి అనుమతి తీసుకొని భుజించాడు. భగవంతుడు ఆరగించిన తర్వాత ఆహారం ప్రసాదం అవుతుంది. భక్తులు దాన్ని తింటారు. ఇక వారు తిన్న తర్వాత అది మహాప్రసాదం అవుతుంది. దాసీపుత్రుడు దాన్ని భుజించాడు. అటువంటి మహాప్రసాద సేవనంతో అతనికి బ్రాహ్మణుల స్వభావం మరింత ఆకర్షణీయంగా మారింది. అప్పుడు అతని వారి సాంగత్యంలో కృష్ణలీలను శ్రద్ధగా వినడం మొదలుపెట్టాడు. తత్రాన్వహం కృష్ణ కథాహ ప్రగాయత అని నారదుడే తన పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్తూ పలికాడు. నారదమునిని మనం ద్వాపరయుగంలోనే కాక అంతకు ముందు యుగాల్లో కూడా చూస్తాం. అయితే తాను పూర్వజన్మలోనే కృష్ణ కథలను విన్నానని అతడు పలకడం ఆశ్చర్యకరమైన విషయం. అంటే శ్రీకృష్ణుడు కేవలం ద్వాపరయుగంలో అవతరించిన వాడు కాడని, ఆది పురుషుడని, స్వయం భగవానుడని, అతని లీలలు మొదటి నుండే లోకంలో వ్యాప్తి చెంది ఉన్నాయని ఈ విషయం ధృవపరుస్తుంది.
ఆ విధంగా భక్తుల సాంగత్యంలో కృష్ణలీలా కీర్తన వినడం వల్ల దాసీపుత్రుల్లో రజోస్తమ గుణాలు నశించాయి. వారి సేవలో సమస్త పాపాలు తొలగిపోయాయి. ఇంద్రియాలను నిగ్రహించి వారు చెప్పిన ఆదేశాలను ఖచ్చితంగా పాటించాడు. భగవత్ త్రేత్ర ప్రాప్తి సాధనలో మొదటి అడుగు శ్రద్ధ, తరువాతది సాధు సాంగత్యం. సాధు సాంగత్యంలోని భజన క్రియ చక్కగా కొనసాగుతుంది. దాని ఫలితం అనర్థ నివృత్తి. దాసీపుత్రుని విషయంలో సరిగ్గా అదే జరిగింది. పాపాలు తొలగగానే హృదయం కృష్ణభక్తి ఉదయించడానికి అనుకూలమవుతుంది. తరువాత చాతుర్మాస దీక్ష పూర్తి కాగానే మహాత్ములు తమ తమ కార్యాలలో నెలకొనడానికి వెళుతూ పరమ గుహ్య జ్ఞానాన్ని బాలునకు ఉపదేశించారు. పిల్లవాని తల్లి సామాన్య స్త్రీయే కాకుండా దాసి కూడా అవడం వలన, తనకు పిల్లవాడు తప్ప వేరొక ఎవ్వరూ లేకపోవడం వలన అతని ప్రాణపదంగా చూసుకునేది. పిల్లవాడిని ఆమె ప్రేమాపాశంతో బంధించింది. తన పుత్రుడికి సమస్త సౌఖ్యాలు కలిగించాలని భావించినా తాను పరాధీన అయిన కారణంగా ఆమె అది చేయలేకపోయింది. ఇంతలో ఒకరోజు రాత్రి సమయంలో ఆవు పాలు పెతకడానికి వెళ్ళి పాము కాటుచే మరణించింది. పిల్లవాడు దాన్ని భగవత్కరుణగా భావించాడు. వెంటనే ఉత్తర దిక్కుగా ప్రయాణమయ్యాడు. నగరాలను, పట్టణాలను, గ్రామాలను, జంతుక్షేత్రాలను, గనులను, వ్యవసాయ క్షేత్రాలను, లోయలను, అరణ్యాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఏ విషయం కూడా అతని దృష్టిని ఆకర్షించలేదు. భగవద్ అన్వేషణమే అతనికి ఏకైక ప్రయోజనం. అంధకార బంధురమైన కీకారణ్యంలో ప్రయాణించినప్పుడునూ అతనికి భయం కలగలేదు. ఆ విధంగా దీర్ఘకాలం ప్రయాణించిన తర్వాత అతను అలసిపోయాడు. అప్పుడు చెంత ఉన్న నదిలో స్నానం చేసి కొన్ని నీళ్లు త్రాగాడు. తర్వాత అశ్వత్థ వృక్ష నీడలో కూర్చొని హృదయస్థుడైన పరమాత్మను ధ్యానించాడు. అంతే, హృదయంలో శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం కలిగింది. ధ్యాన చిత్తం వలన కళ్ళు ఆశ్రుపూర్ణాలయ్యాయి. భగవద్ దర్శనంతో తనువు మనస్సు పులకించాయి. పరమానంద సాగరమగ్నుడైన అతనికి అంతలోనే భగవద్రూపం కనుమరుగైంది. దానిని తిరిగి దర్శించాలని ఎంతో ప్రయత్నించాడు, కానీ ఫలితం కలగలేదు. అప్పుడు భగవద్వాణి ఇలా వినిపించింది. వత్సా, ఈ జన్మలో నీవిక నన్ను చూడలేవు. నాపై అనురాగాన్ని వృద్ధి చేయడానికే నీకు ఒకమారు దర్శనమిచ్చాను. నా భక్తిలో నిలిచిన నీ దివ్య స్మృతి ఏనాడు భంగపడదు. తరువాత నీవు నా పార్షదుడు అవుతావు అని భగవద్వాక్యం విన్న ఆ బాలుడు వంగి నమస్కరించాడు. అప్పటి నుండి అసూయారహితుడై వినమ్రుడై హరినామ సంకీర్తన చేస్తూ భూమండలమంతటా సంచరించాడు. కొంతకాలానికి పాంచభౌతికమైన దేహాన్ని త్యజించాడు.
తరువాత కల్పాంతంలో ప్రణయ జలాల్లో శయనించిన నారాయణుని దేహంలో బ్రహ్మదేవునితో పాటు ప్రవేశించాడు. తర్వాత వేరొక కల్పంలో సృష్టి కార్యానికి బ్రహ్మదేవుడు ఆవిర్భవించినప్పుడు మరీచాది ఋషులతో పాటు దేవర్షి నారదుని రూపంలో అవతరించాడు. అప్పటి నుండి భగవత్కరుణచే ఆధ్యాత్మిక భౌతిక జగత్తులో అప్రతిహితంగా చరిస్తూ కృష్ణ గుణగానము చేయసాగాడు. మరుపు అనేది భౌతిక దేహ లక్షణం. నారదమునికి పూర్వజన్మ విషయాలు గుర్తుకున్నాయంటే అతని భౌతిక దేహం కాదు. నారదుడు శక్తావేశ అవతారమని ఇంతకు ముందే తెలుసుకున్నాం. అందున భగవత్ కరుణ చేతనికి పూర్వశృతి చక్కగా నిలిచి ఉంది. భౌతిక దేహధారి కాదు కాబట్టి కలహము, కపటము వంటి నిమ్న లక్షణాలు కూడా అతనిలో ఉండవు. కనుక నారదుడు జగడాల మారి కాదని, కృష్ణ కథను పంచే జగత్ కళ్యాణకారి అని తెలుసుకోవాలి. ఆ విధంగా ప్రస్తుత జన్మలో బ్రహ్మ మానసపుత్రునిగా ఆవిర్భవించిన నారదుడు భగవత్ సందేశ ప్రచారంలో నిమగ్నుడై ఎందరినో భక్తులుగా మార్చాడు. భాగవతంలో ఆ విశేషాలు ఎన్నో వస్తాయి. ధ్రువునికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రసాదించి భగవద్ దర్శనం చేయించింది నారదుడే. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదునికి విష్ణుభక్తి నేర్పింది నారదుడే. నలకూబర మణిగ్రీవులకు చెట్లు కమ్మని శాపాన్నిచ్చి చివరకు ద్వాపరయుగంలో కృష్ణ సందర్శనం చేయించింది నారదుడే. ఈ విధంగా భాగవతంలో నారదునికి సంబంధించిన వృత్తాంతాలు ఎన్నో వస్తాయి. అంతెందుకు, భాగవతాన్ని రచించడానికి వ్యాసదేవునికి ఆదేశించిన మహనీయుడు కూడా నారదమునియే. గురుదేవుడైన నారదుని ఆదేశం మేరకు వ్యాసుడు భాగవత రచనకు ఉపక్రమించి స్వస్థతను పొందాడు. ఆ విధంగా ఎల్లరకు కృష్ణభక్తిని బోధిస్తూ హరినామామృతాన్ని సకల లోకాలలో పంచే నారదునికి ఆ కార్యం వలన శాపం కూడా కలిగింది. అయినా అతడు దానిని వరంగా భావించాడు. ప్రచేతసులకు జన్మించిన దక్ష ప్రజాపతి తన భార్య అయిన పంచజని వల్ల 10,000 మంది పుత్రులను పొందాడు. వారే హర్యస్వులు. వారిని ప్రజాసృష్టి చేయమని దక్షుడు ఆదేశించాడు. తండ్రి ఆదేశపాలనకు ముందు ఆ తనయులు తపస్సు చేద్దామనుకున్నారు. నారాయణ సరోవర ప్రాంతంలో తపస్సుకు సిద్ధపడిన దక్షపుత్రులను నారదముని కలిసి వైరాగ్య విద్యను బోధించి జ్ఞానవంతులను చేశాడు. దాంతో వారు లౌకిక కర్మలను త్యజించి భగవద్ధామాన్ని చేరుకున్నారు. ఆ వార్తని వినిన దక్షుడు దుఃఖితుడయ్యాడు. తిరిగి తన భార్య పంచజని వలన 1000 మంది పుత్రులను బడిసి వారిని కూడా ప్రజాసృష్టి చేయమని ఆజ్ఞాపించాడు. వారే సబలాశ్వులు.
ఆ సబలాశ్వులు ప్రజాసృష్టి నిమిత్తం విష్ణువును ఆరాధించారు. నారదుడు వారిని కూడా సమీపించి జ్ఞానబోధతో సన్యాసులుగా మార్చాడు. ఆ వార్త విని దక్షుడు హతాశుడయ్యాడు. కోపంతో ఊగిపోయాడు. తన సంకల్పాల్ని భగ్నం చేసినందుకు నారదుడిని శపించాడు. నీవు విశ్వమంతటా తిరుగుచుండవచ్చును, కానీ ఎచ్చోటనూ నీకు నివాసం లభించుకుండుగాక. దక్షుడికి ప్రతిశాపం ఇవ్వగలిగినప్పటికీ నారదుడు ఓర్పుతో శాపాన్ని స్వీకరించాడు. తన ప్రచార కార్యక్రమానికి అది మరింత ఉపయోగపడుతుందని భావించాడు. అప్పటి నుండి నారదుడు త్రిలోక సంచారి అయ్యాడు. కాబట్టి నారదముని లోక కళ్యాణాన్ని వాంఛించే వ్యక్తే కానీ కలహాల కోరు కాదని తెలుసుకోవాలి. జనుల ఉద్ధారానికి అతడు శాపాన్ని కూడా పొందాడు. భగవంతుని అనంతమైన లీలలలో అన్ని అవతారాలలో తన పాత్రను తాను పోషించాడు. కాబట్టి ఆధ్యాత్మిక విషయాలను గురువు, శాస్త్రం, సాధువుల ద్వారా తెలుసుకోవాలి. అప్పుడు అవరోధాలు తొలగి శ్రేయస్సు కలుగుతుంది.